నంద్యాల జిల్లా సీతారాంపురంలో జరిగిన హత్య కేసులో టీడీపీ నాయకుడు శ్రీనివాసరెడ్డిని ప్రధాన నిందితుడిగా చేర్చారు పోలీసులు. హత్య నేపథ్యంలో సీతారామపురం గ్రామాన్ని కర్నూలు రేంజ్ డీఐజీ ప్రవీణ్ సందర్శించారు. హత్యతో పాటు దాడి కేసుల్లో 28 మందిపై కేసులు నమోదు చేశామని తెలిపారు. ప్రధాన నిందితుడు శ్రీనివాసరెడ్డిని 24 గంటల్లో అరెస్టు చేస్తామని చెప్పారు డీఐజీ. హత్యా సమయంలో నిందితులు బాగా మద్యం తాగి రావటం వల్లే ఇద్దరు కానిస్టేబుల్ వారిని నియంత్రించలేకపోయారంటున్న డీఐజీ ప్రవీణ్తో మా ప్రతినిధి లోకేష్ ఫేస్ టు ఫేస్.
పెద్ద సుబ్బరాయుడు కుటుంబాన్ని డిఐజీ గారు పరామర్శించడం జరిగింది. మనతో మాట్లాడేందుకు డిఐజీ గారు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఎటువంటి కేసు నమోదైంది, అసలు ఏం జరిగిందని మీరు అనుకుంటున్నారు?
హత్య జరుగుతూ అయితే అయింది. ఇప్పుడు అది మర్డర్ కేసు అయితే రిజిస్టర్ అయింది. అలాగే ఇంకో ఎవరో మహిళని, వాళ్ళ బంధువుల మహిళనే ఎవరినో గాయపరిచినారు. రెండు కేసులు నమోదు చేస్తాం.
సార్, ఇది రాత్రి సమయంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నారపరెడ్డి అనే వ్యక్తి పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయినప్పటికీ పోలీసు బలగాలు రాకపోవడం వల్లనే ఈ హత్య జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. సార్, ఏమంటారు సార్?
అంటారండి. ఇప్పుడు సమయానికి వచ్చారు. వచ్చేలోపే ఇది దురదృష్టకరమైన సంఘటన జరిగిపోయింది. మేము వచ్చిన తర్వాత అందరూ మావారు వచ్చిన తర్వాత అందరూ పరారవటం జరిగినది.
సార్, ఇంకో విషయాన్ని చెప్తున్నారు, అంటే ఇక్కడ ఉన్న పోలీసులని కూడా భయపడిచ్చారు, వారిపై కూడా దాడికి పాల్పడ్డారు అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
ఇప్పుడు ఇద్దరు పికెట్ అయితే ఉందండి. వారు ఆయుధాలు లేదు, ఇవి ఆర్మ్డ్ పికెట్ పెడతాం. ఇప్పుడు వాళ్ళు మంది ఎక్కువ ఉండి వాళ్ళు విపరీతంగా మద్యం సేవించడం వల్ల ఉన్న ఇద్దరు సిబ్బంది వాళ్ళని ప్రతిఘటించలేకపోయారు.
సార్, ఈ విషయాన్ని అంటే ఈ ఎటువంటి కేసు నమోదైంది అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే బాధితులు ఉన్నారో వారు చెప్పేది ఒకటే, శ్రీనివాసరెడ్డి అతనే దాడి చేశారని చెప్పి. మరి అతని మీద ఏమన్నా యాక్షన్ తీసుకోబోతున్నారా, ఏమన్నా అరెస్ట్ చేస్తారా?
ఏమంటే ఇప్పుడు కేసులు చెప్పాం కదా మీకు, రెండు కేసులు నమోదైనాయి. రెండిట్లోనూ అతనే ప్రధాన ముద్దాయి. అతను ఇప్పుడు పరారీలో ఉన్నాడు. ఖచ్చితంగా పట్టుకుంటాం, 24 గంటల్లో పట్టుకుంటాం.
ఈ బాధిత కుటుంబాలకు మీరు ఎటువంటి న్యాయం చేయబోతున్నారు?
వాళ్ళని అరెస్ట్ చేయడం అంతకన్నా ఉంది. నష్టపరిహారం అనేది ప్రభుత్వం తరఫున మేము వాళ్ళతో ప్రభుత్వంతో మాట్లాడి ఏమైనా నష్టపరిహారం ఉంటే దాని విషయం కూడా మేము చర్చిస్తాం.
సార్, ఈ కేసులో ఎంతమంది మీద కేసు నమోదు చేశారు సార్?
ఎస్పీ గారు చెప్పాలి, నాకు వివరాలు ఆయనకన్నా ఆయనే బాగా చెప్పగలుగుతారు.
సార్, ఎంతమంది?
ఇప్పుడు వరకు 28 అండ్ అబవ్ పేరు ఇచ్చారు మనకి. ఏమేమి పేరు ఇచ్చారు మన అన్ని ఎఫ్ఐఆర్ రాసి వాళ్ళు విచారించి అరెస్ట్ చేస్తున్నాము.
ఇది మనం చూసుకున్నట్లయితే ఏదైతే బాధిత కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా అయితే ఖచ్చితంగా ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిని అరెస్ట్ చేసి వారిని జైలుకు పంపిస్తామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క దాడి విషయంలో పోలీసులకు సమాచారం ఇచ్చిన సమయంలో పోలీస్ బలగాలు వచ్చింటే ఈ యొక్క హత్య జరిగేది కాదని చెప్పేసి ఇక్కడ ఉన్న వారు చెప్తున్నారు. అయినప్పటికీ పోలీసులు దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క గొడవ చేయడానికి వచ్చిన వాళ్ళు, దాడి చేయడానికి వచ్చిన వాళ్ళు పూర్తిగా మద్యం సేవించి ఉన్నారు కాబట్టి ఇద్దరు కానిస్టేబుల్ వారిని ప్రతిఘటించలేకపోయారు, వారిని అడ్డుకునే ప్రయత్నం అయితే చేయలేదు కాబట్టి ఈ యొక్క దాడి జరిగిందంటూ డిఐజీ గారు చెప్తున్న పరిస్థితి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క పోలీసు యొక్క అలసత్వం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే పోలీసుల సమక్షంలోనే ఈ యొక్క దాడి జరిగింది, హత్య జరిగింది కాబట్టి ఆ పోలీసుల యొక్క వైఫల్యం అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. మొత్తం మీద ఈ యొక్క ఈ గ్రామం అంతా ఒక ఉధృతమైన వాతావరణం నెలకొన్న పరిస్థితి. ఎప్పుడు ఏం జరుగుతుందనే ఒక భయం అనేది ప్రతి ఒక్కరిలో కనపడుతుంది. పోలీసులు రక్షణ కల్పించాలంటూ ఇక్కడ ఉన్న గ్రామస్తులు అయితే కోరుకుంటున్న పరిస్థితి. కెమెరామ్యాన్ రాముతో లోకేష్, సాక్షి టీవీ, సీతారాంపురం గ్రామం, నంద్యాల జిల్లా.